అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో అయితమై కానీ మీ దిక్కు వర్షాలు ఎట్లున్నాయి? మా తెలంగాణ సైడ్ అయితే అచ్చిరాని వర్షాలు ఉన్నాయి. ముంగట మురిపిత్తన్నాయి, వెనకనేమో ఎక్కిరిత్తన్నాయి. గట్లున్నాయి మా దిక్కు కథ. ఏందంటే ఇత్తనాలు పెట్టక ముందేమో మురిపించినాయి, ఇత్తనాలు పెట్టినాకనేమో పత్తగా కనబడకుండా పోయినాయి. గడ్డి మోపోయే టైంకేమో పొల్లు పొల్లు వానలు కొడుతున్నాయి. ఇది పరిస్థితి అన్నట్టు. నేనైతే మా అమ్మోళ్ళ ఇంటికి పోయినా. సో ఫుల్ వర్షం కొడుతుంది. మొన్న ఏం చేసినా, దుర్గమ్మ కోడిని కోసినప్పుడు తీసిన చికెన్ ఉండే.
గప్పటి కూర ఇప్పుడు వండుకొని తింటావా అక్క అనుకోవచ్చు, గది ముచ్చట కాదన్నట్టు. దాని తెల్లారే ఈ వ్లాగు, కానీ మనకు పోస్ట్ చేయడానికి గిన్ని రోజులు పట్టింది. గట్లుంటుంది మళ్ళా మనతోని. అయితమే కానీ మనం తెలంగాణ వాళ్ళం, చల్ల చల్లగా ఉన్నది వాతావరణం.
అలా ఎప్పుడు మర్చిపోయినా అసలుకే కౌసుగాళ్ళం. వారంలో రెండు సార్లు నాన్ వెజ్ లేనిది మనసున పట్టది, ముక్క లేని మనకు ముద్ద దిగది. ఇక ఏం చేసినా సప్పుడేక నిన్న చికెన్ ఉన్నది కదా, అది వండుకొని తినేంత ఓపిక లేదు. సప్పుడేక ఇంత నూనెలు ఉప్పు కారం వేసి గోలిద్దాం అనేసి అయితే నేనైతే ఈ చికెన్ ఇట్లా చేసిన అన్నట్టు. అసలు మామూలుగా అన్నునాలే పకోడీ అంటే, కానీ తమ్నెల్లా చికెన్ వేయించుకొని తిన్నామంటే మరీ మంచిగా ఉండదు కదా అని చికెన్ పకోడీ వేయడానికి పెట్టినా అన్నట్టు. కనీసం నా దగ్గర మసాలా కూడా వేసుడు మర్చిపోయిన. వీడియో మా వాళ్ళు చేసిన ఆగంకు దానిలో నేను మసాలా వేసుడు కూడా మర్చిపోయినా. ఇక మా వాళ్ళు నేను చేసేది తక్కువ, వీళ్ళని వీడియో తీసేది ఎక్కువ. ఎందుకంటే అక్కడ జరిగేదానికన్నా వాళ్ళు అక్కడ చేసే షోనే ఎక్కువ ఉన్నది. అంటే పిల్లలతోటి అంత మామూలు ఏం కాదు. ఈ యూట్యూబ్ తీసుడన్నా ఈ వీడియోలు తీసుడంటే కూడా అంత మామూలు కాదు. ఇక మా అమ్మనైతే పొయ్యి అంట పెట్టింది. కట్టెల పొయ్యి మీద ఎట్లా అట్టిగా ముక్కలు కాల్చుకున్నా కూడా కమ్మగా ఉంటాయి. ఎందుకంటే ఆ మన కట్టెలది ఆ పొగంతా జూరి అట్టిగా ఉప్పు కారం పెట్టకపోయినా అట్టే కాల్చుకున్నా కూడా కమ్మగా ఉంటాయి. ఇక మావోడైతే ఆ గంట పట్టుకొని తిరుగుతాడు. నేను తెచ్చిన బోళ్ళు బోకలు అంతా అంగడి అంగడి చేసిర్రు. సో నేను ఫస్ట్ టైం కావచ్చు మే మా అమ్మోళ్ళ ఇంటికాడ నా ముఖం చూపెట్టుడు. సో ఏం లేదు అనుకోకుండా తీసిన వ్లాగు, అందుకోసమనే రెడీ కాలేదు పిల్లలతోటే అన్నట్టు.
నేను ఎప్పుడు షూట్ తీసినా పెద్ద సమస్య ఏంటంటే
సో వాళ్ళని చూసుకుంటా వాళ్ళని బుద్రకిచ్చుకుంటా షూట్ అయితే తీయాలి. ఎందుకంటే కంపల్సరీగా ఈ లాంగ్ వీడియో లేనిది ఈ మధ్య మంచిగా అనిపించలేదు యూట్యూబ్. మళ్ళీ ఇప్పుడు కొత్త సిస్టమ్లు వచ్చినాయట. ఈ ఉన్నదాంతో ఏగలేక చచ్చిపోతామన్నారు దేవుడా అంటే ఆ రూల్స్ అన్నీ పాటించాలి. ఇక అది అసలు ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో అనేది పదిహేను తారీఖు దాటిన తర్వాతనే తెలుస్తుంది. ఆ షార్ట్స్ తీయొద్దంటారు, వీడు మన మ్యూజిక్ రావద్దంటారు. ఆ దాని అవన్నిటి బదులు వాచ్ అవర్స్ కొంచెం తక్కువ ఎత్తు అయిపోవు. ఎందుకంటే కొంచెం మేలు చేసిన వాళ్ళు అవ్వు. ఇక ఇక అవన్నీ మైండ్లో పెట్టుకొని లైవ్లో కూడా డైరెక్ట్ ఫేసేనట, ఏం పిక్ కూడా పెట్టుడు ఏం లేదట. అది ఫిఫ్టీన్ నుంచి సో ఇప్పటివరకు అయితే ఏం లేదు, స్ట్రైక్స్ కాపీరైట్స్ అవి ఇవి ఏం పడలేదు, చూడాలి. సో నేను ఫుల్ వర్షం కొట్టింది, అసలు వాస్తవానికి పొయ్యి కూడా అంటుకోలేదు. గ్యాస్ మీద చేస్తే ఏం కిక్కు ఉన్నది, పొయ్యి మీద చేస్తేనే కిక్కు. అందుకోసమనే పొయ్యి అంట పెట్టమన్న మా అమ్మను. ఇక కింద మీద పడి పొయ్యి అంట పెట్టింది. ఇక ముక్కలైతే అందులో వేసి వేయించుతన్నా. మళ్ళా అదే టైంకు నాకు ఇక్కడ దినాల కాడ అన్నం తినాలని పిలిచిర్రు మా వాళ్ళే అన్నట్టు. ఏం చేయాలి, ఏదన్నా కౌసు ఉన్నప్పుడే ఇంకొక కాడికి పిలుస్తారు. అట్టిగా ఉన్నప్పుడైతే ఎవ్వరు పప్పు చారు తినబుద్ధి కానీ కూర ఉన్నప్పుడైతే ఎవ్వరు పిలవరు. అవునా కాదా? మీకు కూడా ఇట్లా జరిగిందా? సో నేనైతే పిల్లల కోసం అయితే మా పిల్లలు కూడా మంచిగా తిన్నారు అన్నట్టు. సో నేను కూడా నేనైతే ఎక్కువ సాటిస్ఫాక్షన్గా దాన్ని తినలేదు, మా బావ కోసం దాపెట్టిన. అవి గిన్నెని ముక్కలైనా ఎంతైతే పిల్లలే ఇష్టంగా తింటారు, ఇక వాళ్ళు తింటే మనకు సాటిస్ఫాక్షన్ అయినా, అందుకోసమనే ఇక నేనైతే తినలేదు. నేను అక్కడ వేరే కాడ పోయి మా వాళ్ళ ఇంటికన్నే తినొచ్చిన, అందుకోసమనే తినలేదు. సో అప్పటికే మస్తు మబ్బు వస్తుంది అన్నట్టు, ఆ మంట కూడా ఎక్కడ మూకుట్లకెళ్ళి నూనె లేస్తుందో అన్నట్టు జరుగుతుంది అక్కడ పరిస్థితి అట్లా ఉన్నది. ఆ కట్టెల మంట మూకుట్ల నూనెలు ఎక్కడ పడుతుందో అని నేనైతే ఫుల్ భయపడ్డా. ఇక మా వాళ్ళు వచ్చి పిలుతారు నన్ను, రాయే తినద్దందా తినద్దందా, గవేమో కథలు పడబడితే ఫోన్ పెట్టుకొని గీ తినచ్చే టైంకి గట్ల చేస్తాను ఏందని మా వాళ్ళు అయితే పిలుస్తారు. ఇక వాళ్ళకి నవ్వుకుంటూ మాట్లాడుతాను అన్నట్టు, ఎందుకంటే వాళ్ళు నేను ఫోన్లు పట్టుకొని వ్లాగులు తీయంగా ఎప్పుడు చూడలే కదా. వాస్తవానికి ఎవరు చూడరు, ఎందుకంటే నేను నేను చేసేది ఎవరికి కనబడేటట్టు చేయ, ఎందుకంటే నాకు ఎందుకో అట్లా చేయడం ఇష్టం ఉండదు. అందుకోసమనే నేనైతే ఎవరికి చూపెట్టా, వాళ్ళు నవ్వుతుర్రు అన్నట్టు వచ్చి. సో చికెన్ పక్క చికెన్ అయితే కొంచెం దూరగా వేయించిన, నాకు మంచిగా రెడ్ అయితేనే తినబుద్ధి అవుతుంది, అట్టుకుంటే తినబుద్ధి కాదు. ఇక మా వాళ్ళు చేసే అంగడి మా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఒకడు పొయ్యిలో మన్ను పోత్తా వస్తాండు, ఒకడు ఇటుక పిల్ల పట్టుకొని వస్తాండు. వాళ్ళిద్దరిని కంట్రోల్ చేయకుండా వీడియో తీయాలి, అట్లా ఉంటుంది మరి. అంత కష్టపడితేనే ఎంతో కొంత ఓ పది వ్యూస్లన్నా పోతలేవు లాంగ్ వీడియోలకు. జర మీకు కొంచెం ఖాళీ ఉంటే మన ఛానల్లో చూడుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, కొంచెం నచ్చితే ఈ వీడియోకు లైక్ చేయుర్రి. ఓకేనా, ఉంటా మళ్ళా.